Beetroot with lemon dressing కి కావాల్సిన పదార్థాలు ఇప్పుడు చూసేద్దాం. Beetroot With Lemon Dressing కి కావాల్సిన పదార్థాలు: బీట్రూట్ ముక్కలు ఒక కప్పు, చాట్ మసాలా అర టీ స్పూన్, కట్ చేసిన పచ్చిమిరపకాయలు అర టీ స్పూన్, మిరియాల పొడి అర టీ స్పూన్, ఉప్పు రుచికి సరిపడా, నిమ్మకాయ రసం మూడు టీ స్పూన్లు.
ఫస్ట్ బీట్రూట్ వేసుకున్నాం మేడం, పచ్చివేనండి ఇవి కూడాను. ఇలా క్యూబ్స్ కట్ ఇలా చేసుకుంటున్నాము, ఇలాగా స్క్వేర్ కట్ అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఓకే
దీంట్లోని చాట్ మసాలా కొంచెం వేసుకున్నాను,
చాట్ మసాలా.
ఓకే
అలాగే pepper powder. So chaat masala, మిరియాల పొడి వేసామండి. అలాగే కొంచెం సాల్ట్, ఎక్కువ వేయకూడదండి సాలడ్ అంటే కొంచెం వేసుకోవాలి, ఎందుకంటే చాట్ మసాలాలో కూడా ఉంటుంది.
okay okay
హ్మ్.
అలానే chopped green chilli
Green chilli.
ఎక్కువ వేసుకోకూడదు, పంటికి ఏమైనా తగిలితే అయిపోయినట్టు.
<chuckles> హ్మ్.
అందుకని ఫస్ట్ ఇదంతా మిక్స్ చేసుకున్నాక డ్రెస్సింగ్, లెమన్ డ్రెస్సింగ్ అంటే Just అట్లాగా దాని మీద
Lemon dressing. Okay.
okay.
కొంచెం లెమన్ జ్యూస్ అప్లై చేస్తున్నాం అంతే.
అంటే ఇప్పుడు మనం వేసిన పౌడర్స్ అన్నీ కూడా దానికి బైండ్ అయిపోతాయి కదా.
హ్మ్.
కొంచెం పులుపులుగా ఉప్పు ఉప్పుగా ఉంటుందండి. అయిపోయిందండి సాలడ్, అంతే.
Easy.
Easy easy food అంటే మన కాన్సెప్ట్ కదండి.
okay, Dish out.
Dish out చేసేద్దాం.
ఓకే.